రాయచోటి పట్టణం చిత్తూరు రోడ్లోని ఎస్టీ కాలనీకి చెందిన మైనర్ బాలికను ప్రేమ పేరుతో మాయమాటలు చెప్పి అదే కాలనీకి చెందిన వినోద్ తీసుకెళ్లాడంటూ బాలిక తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత మూడు రోజుల నుంచి పోలీసులకు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదంటూ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. వినోద్ అనే వ్యక్తికి పెళ్లి జరగగా భార్య ఉపాధి కొరకు గల్ఫ్ దేశం వెళ్ళగా వారికి ఒక కుమారుడు కలిగి ఉన్నాడంటూ చుట్టుపక్కల వారు తెలిపారు. తమ కుమార్తె ఎక్కడున్నా తమకు అప్పగించాలంటూ మీడియా ముందు రోదనతో తల్లిదండ్రులు వాపోయారు.
మాకు ఇంతవరకు ఏం చెప్పలేదు, చేస్తాంలే తండ్రి, ఏం చెప్పట్లేదు సార్.
న్యాయం చేస్తామని అంటున్నారు.
అన్న మళ్ళీ మాట్లాడడం కూడా అసలు మేము అసలు చూడు సార్,
ఏం లేదు సార్, పరిచయం లేదు, ఏం అసలు మాట్లాడిన తలెత్తి కూడా చూడదు సార్ మా పాప.
ఇద్దరు ముగ్గురు కూడా అట్లే చేసినారు.
సాయకూడదు చేసినారు
ఎన్ని
ఆ పాపకు పదిహేడు సంవత్సరాలు.
ఏం
లక్ష్మి సార్ చదువు మానేసిన, పాప ఎక్కువ వచ్చిన తర్వాత మానేసిన. అన్న యాడున్న నా బిడ్డ నాకు తెచ్చేయండి అన్న. నా బిడ్డ ఇల్లు దాటి అవతలకు పోయేది కదన్న. అంటే నా బిడ్డని ఏం మాయ చేసి తీసుకుపోయినరు తీసుకుపోయినరు అన్న.
ఎవరు మాట్లాడమా?
అదిగో వాళ్ళు సార్. ఆ అబ్బాయి పేరు వినోద్ సార్. ఆ, మా పాప మేము మా మగోళ్ళు ఎవరు లేరు సార్. మా మగోళ్ళు ఏం చూసి ఆ పని చేసే వాళ్ళు. మేము అందరం ఊళ్ళో పోయారు, మేమున్న వరకు ఆడవాళ్ళకే సార్.
ఏంది?
ఐదు రోజులు అవుతుందన్న.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చినాం సార్, వాళ్ళేం మాకు న్యాయం చేయలేదు.
ఇచ్చినామన్న. కొడుకున్నాడు, వాళ్ళ భార్య కోటిపోయిందంట.
కొడుకున్నాడు, వాళ్ళ పెళ్ళాం కోయటికి పోయింది.
ఒక అబ్బాయి సార్.
ఒక్కడు.
బాయ్ కూడా హంచిక్కడ గోడి బిరలేదు.
కూడా చేసినారు. కానీ ఎవరు మేము పోనీలు అనేసి ప- పట్టించుకోకుండా వదిలేసినాం.
భయపడి పోలే వాళ్ళు పాపం.
పోనీలు ఎందుకు అనేసి మా పిల్లలకి మేము అబ్జర్వ్ చేసుకున్నాం కాబట్టి వదిలేసుకున్నాము.
వాళ్ళు ఏం లే.
కానీ ఆ నా కొడుకు వాడు తాగడము, ఆడ కూర్చోవడము, ఎట్లంటే అట్లా చేయడము, ఆడోళ్ళకి ఇక్కడ పోయే వాళ్ళకి అక్కడ పోయే వాళ్ళకి చూస్తూ ఉండడము, అంతా వాని పని అంతా అదే, అంతా ఓవర్ పనులే చేస్తూ ఉంటాడు సార్ వాడు ఇక్కడ. వాళ్ళ లేదు సార్, ముందు ఎప్పుడే ఉండింది, ఇప్పుడు చాలా ఏళ్ళ క్రితం ఉండింది, కానీ ఇప్పుడైతే లేదు.
ఆ, కౌన్సిల్ ఇంతకుముందు ఉండింది, ఇప్పుడు లేదు.
లేకపోయినా కూడా ఆమె ఆమె ఇదే జరుగుతుంది అనుకుంటా ఉన్నాం మేమైతే. ఆమె అమౌంట్ కట్టేసి ఏమన్నా చేసిందో ఏమో తెలియట్లేదు. పోలీసు వాళ్ళు అయితే ఏం ఎంక్వైరీ కూడా చేయట్లేదు సరిగ్గా.
వాళ్ళు పేదవాళ్ళు సార్, వాళ్ళకి న్యాయం చేయండి మీరు అంతే.
ఆ, ఆ.